హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Property Hyderabad. నేను ఇవాళ మీకు ఒక ప్రెస్టీజియస్ ప్రాజెక్టు hubsiguda స్ట్రీట్ నెంబర్ 1కి సంబంధించిన ఒక ప్రాజెక్ట్ని చూపించడం జరుగుతుందండి. ఈ కనిపిస్తున్నటువంటిది రెడీ టు ఆక్యుపైలో ఉన్నటువంటిది 600 గజాల్లో కట్టినటువంటి ఇందులో మీకు ఒక 3 BHKని చూపిస్తానండి. 2250 SFT ఉన్నటువంటి ఫ్లాటు ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ ఉందండి. ఈ ప్రాజెక్ట్ గురించి మీకు అన్ని వివరాలు వివరంగా చెప్తాను. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్, కొత్త కొత్త వీడియోస్ రావడానికి సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల ఎక్కడా మిస్ చేయకుండా మీకు ఒక ప్రాజెక్ట్ సంబంధించిన ప్రతి ప్రాజెక్ట్ మీకు అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఈ కింద మీరు చూస్తున్నటువంటి ఈ ప్రాజెక్ట్ అంతా కూడా మీకు నార్త్ ఫేసింగ్లో ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి. Total apartment north facing. ఇప్పుడు మనం చూస్తున్నది కూడా ఈస్ట్ ఫేసింగ్ ఉన్నటువంటి ఫస్ట్ ఫ్లోర్ ఫుల్లీ వెంటిలేషన్ ఉన్నటువంటి ఒక అపార్ట్మెంట్ని మీకు నేను చూపిస్తాను. అలాగే ప్రేక్షకులుగా నేను కోరినట్టు మీకు గనక ఈ ప్రాపర్టీ నచ్చితే లైక్ చేయండి, మీకు కావాల్సిన వరకు షేర్ చేయండి. అలాగే హై బటన్ ద్వారా పాయింట్స్ ఇచ్చి వీడియోని కూడా ప్రమోట్ చేసేట్టుగా మాకు సహకరించమని కోరుతున్నా. ఇప్పుడు మీరు చూస్తున్నది అంతా కింద భాగం చూపిస్తున్నానండి. ఇటు పక్కకు వచ్చి మీకు ఇదంతా భాగాలు ముందుకు వచ్చాక ఈ ముందర వైపు ఇటు పక్కనే మీకు లిఫ్ట్ ఉండడం జరిగిందండి. ఇది లిఫ్ట్ ఉంది, ఇటు పక్కకి చూడొచ్చు, ఈ పక్కకి లిఫ్ట్ వస్తుంది. సో ఇది ఇప్పుడు మీరు చూస్తుంది లిఫ్ట్ అండి. 6 మెంబర్స్ పట్టే లిఫ్ట్ని పెద్ద లిఫ్ట్ ఇవ్వడం జరిగింది. ఇది ఒక ప్రైమ్ లొకేషన్ అండి. జస్ట్ మీకు ఒక 1 కిలోమీటర్ లోపలే మీకు ఇది hubsiguda మెట్రో స్టేషన్ రావడం జరుగుతుంది. ఈ లిఫ్ట్కి ఎదురుగుండా ఇటు పక్కన మెట్లు రావటం ఉంది. ఈ కనిపించే కాంపౌండ్ వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన క్యాంపస్కి సంబంధించిన ల్యాండ్ అండి. ఇది ఎప్పటికీ ఇదే విధంగా ఉంటుంది. దానివల్ల మీకు అడ్వాంటేజ్ ఏమిటి అంటే ఎప్పటికీ మీకు వెంటిలేషన్ అనేది, గాలి అనేది చక్కటి గాలి, ఆహ్లాదకరమైన వాతావరణం కూడా మీకు పొల్యూషన్ లేకుండా ఉంటుందండి. ఇది మీరు గమనించండి. మీరు నాతో కంటిన్యూ కండి వీడియోలో మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ కూడా మీకు చూపిస్తాను. ప్లీజ్ నాతో రండి. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్కి వచ్చామండి. ఇటు పక్కకి లెఫ్ట్ సైడ్ వైపు మీరు చూసినట్టయితే లిఫ్ట్ ఉంటుంది. లిఫ్ట్ నుంచి ఇవతల పక్కకి ఇలా మీకు ఈ ప్రదేశం నుంచి మొదలు పెట్టుకొని చివరి దాకా మీకు చూడొచ్చు. ఇదంతా కూడా మనకే వస్తుందండి, గ్రిల్ పెట్టేసుకోవచ్చు ఇదంతా. ఇక్కడ మీకు ఈస్ట్ ఫేసింగ్ నుంచి ఎంట్రన్స్ అనేది రావటం జరిగింది. ఈ ఎంట్రన్స్ కూడా మీరు చూడొచ్చు. ఈ డోర్ కూడా పెద్ద డోర్ ఇచ్చారండి చక్కగా. ఇది మీకు అటువైపు నుంచి చూసినప్పటి నుంచి మీకు కనిపిస్తుంది, అక్కడి నుంచి మీరు పెట్టుకోవచ్చు. ఫుల్ వెంటిలేషన్ ఉందండి. ఫస్ట్ ఫ్లోర్ కూడా మీకు వెంటిలేషన్ రావటం జరిగింది. ఇది ఎంత పెద్ద హాల్ వచ్చిందండి లోపల ఎంట్రీ.
వితౌట్ లైటింగ్ తోటి మీకు చూపించడం జరుగుతుంది. ఫస్ట్ ఫ్లోర్ గమనించండి వెంటిలేషన్ ఎలా ఉండేది అనేది. ఈ భాగంలో మీరు చూసినట్టయితే ఇటు రైట్ సైడ్ వైపు డైనింగ్ అనేది వచ్చిందండి. ఈ డైనింగ్ నుంచి ఇటు మెయిన్ రోడ్కి బాల్కనీ అనేది రావటం జరిగింది. ఇది బాల్కనీ అండి. సో ఇక్కడ నుంచి మీరు ఇలా వచ్చినట్టయితే ఈ భాగానికి కూడా చూడొచ్చు. ఇట్లా లోపలికి రాగానే లెఫ్ట్ వైపు మీకు థర్డ్ బెడ్రూమ్, గెస్ట్ బెడ్రూమ్ అనేది ఇటు పక్కకి రావటం జరిగింది. స్పేషియస్గా ఉన్నటువంటి బెడ్రూమ్స్ కూడా మీరు చూడొచ్చు. దీని ఫ్లోర్ ప్లాన్ కూడా మీకు అడిగినట్టయితే పంపించడం జరుగుతుందండి. ఫాల్ సీలింగ్ అనేది బిల్డర్ వాళ్ళు ఇవ్వలేదండి, అది మీరే చేయించుకోవాలి అకార్డింగ్ టు your taste. ఇక్కడ నుంచి కనుక ఇలా చూసినట్టయితే ఓపెన్ కిచెన్ అనేది ఇక్కడ జరిగిందండి. ఇది ఓపెన్ కిచెన్ అనేది ఇక్కడ రావటం జరిగింది. ఇది ఓపెన్ కిచెన్ చూడొచ్చు. ఈ ఓపెన్ కిచెన్ కూడా రావటం జరిగింది. ఓపెన్ కిచెన్ నుంచి మీకు వాష్ ఏరియా అండి. సో ఇక్కడ నుంచి మీరు ఈ విధంగా వచ్చినట్టయితే వెనక్కి కరెక్ట్గా ఇటు పక్కకు వస్తే మీకు ఇటువైపు నుంచి మీకు థర్డ్ బెడ్రూమ్ అనేది రావటం జరుగుతుందండి. ఇది థర్డ్ బెడ్రూమ్. ఇది కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. థర్డ్ బెడ్రూమ్లో అటాచ్డ్ బాత్రూమ్, పెద్ద హాల్ రావటం జరుగుతుంది కూడా. మంచి వెంటిలేషన్, గాలి ధారాళంగా ఉన్నటువంటిది మీకు కనబడుతూ ఉంటుందండి. దీనికి సంబంధించింది క్లియర్గా మీరు చూసుకోవచ్చు. ఇది దీనికి సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్ కూడా మీకు నేను చూపించడం జరుగుతుందండి. మాస్టర్ బెడ్రూమ్ వచ్చేసి మీకు ఇది మీకు కామన్ టాయిలెట్ కింద రావడం జరుగుతుందండి. అన్నీ కూడా ఫస్ట్ క్లాస్ మెటీరియల్ వాడటం జరిగింది, ఎక్కడ కాంప్రమైజ్ కాలేదు. సో ఇక్కడ మనము మాస్టర్ బెడ్రూమ్ అండి ఇది. ఇక్కడ నుంచి మీకు మాస్టర్ బెడ్రూమ్ ఇలా ఉంటుంది. మంచి స్పేషియస్గా ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్ కూడా. విత్ అటాచ్డ్ బాత్రూమ్ తోటి రావటం జరిగింది మాస్టర్ బెడ్రూమ్ కూడా. మీరు కంప్లీట్గా చూడొచ్చు మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీకు చూపిస్తున్నాను. మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా నేను ఇవ్వడం జరుగుతుందండి. ఇది 2250 SFT with UDS 80 square yards తోటి రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ కూడా అన్ని నేను ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ నుంచి మీరు చూసినట్టయితే ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించిన క్యాంపస్ కూడా మీకు అదంతా ల్యాండ్ కూడా కనబడుతుంది. ఇది ఎప్పటికీ కూడా మీకు ఇలానే ఉండడం జరుగుతుంది. సో ఈ వెంటిలేషన్ అనేది ఇలానే కంటిన్యూ అవుతుంది. అలాగే ఇది ఏదైతే ఆ ఎన్విరాన్మెంట్ ఉంటుందో అది కూడా చాలా క్లియర్గా క్లీన్గా ఉంటుంది. Just half kilometre from main రోడ్డుకు ఉందండి బిట్టు. చాలా మంచి సెంటర్లో ఉంది. Don't miss ఇలాంటి మంచి ప్రాజెక్టు. రేట్ వచ్చేసి వీళ్ళు 1 crore 73 lakhs including all చెప్తున్నారు. GST ఒకటి ఎక్స్ట్రా చెప్తున్నారండి. ఇది ఫస్ట్ ఫ్లోర్లో అవైలబిలిటీ ఉంది ఇప్పుడు. అలాగే ఇటుది. సో ఇక్కడ మీరు చూసిందంతా మీకు మొత్తం చెప్తున్నానండి. దీని గురించి ఫైనల్గా ఒకసారి కంప్లీట్ చేస్తాను. ఇది వచ్చేసి హబ్సిగూడలో వస్తుందండి. Very near to main road, 2250 SFT, east facing, total apartment north facing, prime లొకేషన్లో ఉంటుంది. 1,73,00,000 చెప్తున్నారు. UDS 80 గజాలు ఉంటుందండి. ఇది మీకు కావాలి అనుకునేవారు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి అమౌంట్ తీసుకోవడం జరగదు. ప్రాపర్టీ కొంటే మటుకు 1% అనేది ఫైనల్ రేట్ మీద ఉంటుందండి. ప్రాపర్టీ కొన్న దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు అన్ని కూడా మేమే చూసుకోవడం జరుగుతుంది. సో ఇది గమనించండి. ప్రాపర్టీ చూపించినందుకు మటుకు మాకు డబ్బులు తీసుకోం, కానీ కొంటే మటుకు 1% ఉంటుంది. ప్రాపర్టీ పూర్తిగా చూసి దగ్గర వచ్చి చూసిన తర్వాతనే మీరు ప్రాపర్టీ గురించి అడగండి. Thank you, thank you very much. This is Kalyan.